మిత్రమా, భద్రం నీ ఆరోగ్యం. రాగి జావ చేసేటప్పుడు అండి చిన్నపాటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. అది ఈ వీడియోలో అయితే క్లుప్తంగా నేను చెప్తాను. సో రాగి జావ మనలో జనరల్ రొటీన్లో అయితే ఇప్పుడుండే ప్రజెంట్ డైట్లో అయితే ప్రతి ఒక్కరూ తీసుకుంటున్నారు. అలా తీసుకునేటప్పుడు కొన్ని కొన్ని చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారండి. అవి చేయడం వల్ల మన హెల్త్కి చాలా ఇబ్బంది అయితే అవుతుంది. ఎస్పెషల్లీ కాళ్ళ మీద అయితే దీని యొక్క ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది. అటువంటి ఇబ్బందులు రాకుండా ఉండేటందుకే అండి ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేశాను. సో ముందుగా మనము రాగి జావ చేసుకునేటప్పుడు ఒక మనం ఎంతైతే తీసుకోవాలో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక గ్లాస్ అయితే ఒక స్పూన్ పౌడర్ అయితే తీసుకుంటాం. అలాగే ఒక టూ త్రీ గ్లాసెస్ కావాలంటే మనకి ఎంతైతే క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ తగ్గట్టు పౌడర్ అయితే తీసుకొని, అదే రాగి పౌడర్ అయితే తీసుకొని దాన్ని ఇటువంటి ఒక గ్లాస్ వాటర్లోనే కలిపి పెట్టుకోవాలండి. ఇది కలిపి పెట్టుకునేదంతా నేను చెప్పేదంతా మీరు అనుకుంటారు ఇది ఎప్పుడు జరిగే ప్రాసెసే కదా అని. కాదండి, ఇది చేసుకునేది ముందు రోజండి. ముందు రోజు అంటే అట్లీస్ట్ నేను ఫస్ట్ డే కలుపుతున్నాను కలిపి చూపిస్తున్నాను కాబట్టి అట్లీస్ట్ రాగి జావ చేసి పెట్టుకునేటప్పుడు థర్టీ సిక్స్ అవర్స్ అయితే మనం దాన్ని నానబెట్టి ఉంచాలండి. ఈ ట్రిప్ అయితే జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఎస్పెషల్లీ ఎవరైనా సరే అండి థర్టీ సిక్స్ అవర్స్ అయితే ఇది నానబెట్టుకొని ఉంచుకున్న తర్వాతే మనం రాగి జావ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఇదైతే శుభ్రంగా కలిపి పెట్టుకొని ఈ విధంగా కలిపి ఉండలు లేకుండా చక్కగా మిక్స్ అయ్యేటట్టు కలిపి పెట్టుకొని ఉంచుకోండి. ఈ పద్ధతి అయితే చాలామంది ఇప్పుడు కొంతమంది కూడా ఈ పద్ధతిని ప్రాసెస్ అవుతున్నారు. సో కొంతమందికి తెలియని వాళ్ళకైతే నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేసి పెట్టానండి. సో చూసారా, ఇలా మిక్స్ అయిపోయి అంతా కలిపి పెట్టుకున్న తర్వాత దీ దీనిపైన కొంచెం జనరల్గా మనకి ఊరల్లో ఊళ్ళో అయితే కొంచెం ఎక్కడైనా పైన పెట్టి స్టోర్ చేసి పెడతారు. ఇది ఇలా కాదండి, దీనిపైన ఒక క్లాత్ కానీ ఏదన్నా మనం పెట్టి దాన్ని గట్టిగా కట్టి పెట్టి ఉంచాలండి. ఇలా కట్టి పెట్టుకొని ఒక అంటే మీరు ఇక్కడ చూసారో లేదో నేను క్లాత్ అయితే పెట్టాను. అంటే మన ఇలా స్టోర్ చేసింది గాలి తగలాలి, ప్లస్ వేడిగా కూడా ఉండాలండి. ఉండే ప్రదేశం కూడా వేడిగా ఉంచుకోవాలి. ఉండే చోట అయితే పెట్టి ఉంచుకోవాలి దీన్ని అయితే. సో ఈ విధంగా అయితే స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ ఒక థర్టీ సిక్స్ అవర్స్ అయితే ఇది ముందు రోజు అయితే కలిపి పెట్టుకోవాలండి. ఇది ఫస్ట్ డే ప్రాసెస్. సో ఈ విధంగా అయితే కలిపి పెట్టుకొని ఉంచుకోవాలండి. సో ఇలా ఉంచిన తర్వాత ఒక థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత అయితే ఓపెన్ చేసి చూస్తాను. చూడండి, ఇక్కడ ఎంత నీట్గా పిండి అయితే చక్కగా మిక్స్ అయ్యి, దీన్ని జనరల్గా ఏమంటారంటే ఊర్లోనూ ఊరబెట్టడం అంటారండి. అంటే పిండిని ఊరబెడతారనమాట. అంటే అప్పుడు మనం పెట్టే మనం కలిపిన పిండి ఊరి చక్కగా పైకైతే పొంగి వస్తుందండి. చూసారా, ఇదైతే చక్కగా బాగా నాని చక్కగా దానిలోని ఉన్నటువంటి విటమిన్స్ అన్నీ కూడా మనకి బాగా పుష్కలంగా అందేటట్టు ఈ విధంగా అయితే కలిపి ఉంచుకోవాలి. సో ఇలా ముందు కలిపి ఉంచుకోవడం వల్ల మనకు వచ్చే మంచి బెనిఫిట్ అయితే ఇదండి. చాలామంది ఇప్పుడుండే ప్రజెంట్ పొజిషన్లో అయితే ఈ విధంగా అయితే ఎవరు నాకు తెలిసి అయితే మా ఫ్రెండ్స్ని కూడా కనుక్కున్నాను, ఎవరైతే ఈ విధంగా అయితే కలుపుకొని ఉంచుకోవట్లేదు. సో ఉంచుకోలేని వాళ్ళకి ఈ వీడియో అయితే నేను చెప్తున్నాను. చూసారుగా పిండి అయితే చక్కగా ఎంత చక్కగా మిక్స్ అయ్యిందో. సో ఈ విధంగా కలిపి ఉంచుకున్న తర్వాత తర్వాత వేరే స్టవ్ స్టవ్ మీద పాత్ర పెట్టుకొని మనకి ఎంతైతే అవసరమో, నేను ఇప్పుడు కలిపిన పిండికి ఎంతైతే వాటర్ అవసరమో అంత వాటర్ అయితే నేను కలిపి స్టవ్ మీద అయితే వేడి చేసుకుంటున్నాను. సో ఈ వాటర్ కూడా జస్ట్ లిటిల్ వేడైనప్పుడే మనం వేయకూడదండి. వాటర్ కూడా చక్కగా మనం అన్నాన్ని వండుకునేటప్పుడు చక్కగా మసులుతాయి చూసారా, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూసారా. ఈ విలా ఈ విధంగా పొంగొచ్చేటట్టు వాటర్ కూడా బాయిల్ చేసి దానిలోను ఇప్పుడు నేను కలిపిన మిశ్రమం ఉంది కదా, ఒక థర్టీ సిక్స్ అవర్స్ తర్వాత ఏదైతే మనం రాగిపిండి కలిపి ఉంచామో ఆ మిశ్రమాన్ని ఇప్పుడు వేసి దీన్ని అయితే మనం రాగి జావ అన్నది చే ప్రిపేర్ చేసుకోవాలండి. అది కూడా ఒక వైపు వేస్తూ ఇంకో వైపు కలుపుతూ ఉండాలి. ఎందుకంటే కలపకపోతే మళ్ళీ ఉండలు కడుతుంది కదా, అలా ఉండలు కట్టుకోకుండా ఉండడానికి ఈ విధంగా ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. చూసారా? ప్లస్ నేను మట్టి కుండల గురించి కూడా నేను దీని ముందు వీడియో పెట్టానండి, ఏ విధంగా వాడాలని. సో ఎవరైనా చూడకపోతే ఆ మట్టి కుండల వీడియో కూడా ఒకసారి చూడండి. ఇలా రాగి జావ ఏమైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఇలా మట్టి కుండలతో వాడితే చాలా మంచిదండి. అలాగే ఆ కుండల్లో వాడేటప్పుడు కూడా జనరల్గా ఇలా వుడెన్ స్టిక్స్ ఉంటాయి కదా, వాటితో యూజ్ చేసుకుంటే చాలా మంచిది. సో ఈ విధంగా అయితే నేను ప్రిపేర్ చేసుకున్నాను రాగి జావ అయితే. చూసారుగా, ఇది కొంచెం ఒక బబుల్స్ వచ్చే వరకు కొంచెం మూత పెట్టి అయితే మనం కుక్ చేసి పెట్టుకోవాలి. కొంచెం జస్ట్ అలా బబుల్స్ అయితే వచ్చే వరకు కొంచెం పొంగు వస్తుందండి, పొంగు వచ్చే వరకు కొంచెం కుక్ చేసి పెట్టుకోవాలి. చూసారా ఇలా వచ్చింది. మళ్ళీ ఇంకొంచెం కుక్ అవ్వాలి, మరొక రెండు నిమిషాలు అయితే కుక్ చేసి పెట్టుకున్నాను నేను. సో ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు మనం దీనిలోనూ సాల్ట్ కానీ సాల్ట్ కానీ మీరు ఏదైనా ఏది ఇష్టమైతే వాళ్ళు, కొంతమంది సాల్ట్ వేసుకుంటారు, కొంతమంది షుగర్ వేసుకుంటారు, కొంతమంది నార్మల్గా ప్లెయినే తింటారు. సో ఏ విధంగా తిన్నా పర్లేదండి ఇది, కానీ ప్రాసెస్ అయితే మాత్రం ఈ విధంగానే చేసుకోవాలి. పిండి అయితే మాత్రం అప్పటికప్పుడు కలిపి అయితే చేసుకోవద్దు. కలిపి చేసుకొని తాగే వాళ్ళకంటే చాలామందికండి ఎక్కువగా కాళ్ళు నొప్పులు అయితే ఎక్కువ వస్తాయి. సో ఆ విధంగా అయితే చేసుకొని తినొద్దు. సో ఇంకా ఇలా తయారు చేసుకున్న రాగి జావనైతే ఏ టైంలో తినాలన్నది నేను చెప్తానండి. సో కొంతమంది చాలామంది అయితే ఉదయాన్నే తింటారు. అసలు ఉదయాన్నే అసలు తినకూడదండి, పరగడుపున అయితే అసలు తినకూడదు. సో నేను రాగి జావ చేసుకున్నది అయితే ఒక పక్కన స్టోర్ చేసి పెట్టుకున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది నేను థర్టీ సిక్స్ అవర్స్ ముందు నానబెట్టి ఉంచుకున్న పిండి యూజ్ చేయగా ఒక స్పూన్ లిక్విడ్ అయితే నేను ఇక్కడైతే స్టోర్ చేసి పెట్టుకున్నానండి. ఇది ఎందుకు పెట్టుకున్నానంటే రేపటి గురించి నేను ఏం తయా మళ్ళీ జావ ప్రిపేర్ చేసుకోవడానికి దీనిలో మళ్ళా రేపటికి నాకు ఎంత అవసరమో అంత పిండి వేసి మరి కొంచెం వాటర్ కూడా వేసి రేపటికి నానబెట్టి ఉంచుకున్నానండి. ఇది ఎందు గురించి నానబెట్టి ఉంచుకుంటున్నారు అనుకోవచ్చు మీరు. మనం పా రేపటి వరకు అంటే ట్వంటీ ఫోర్ అవర్సే అవుతుంది కదా అప్పుడు మనకి. సో ఇది పర్లేదండి, ఎందుకంటే ఆల్రెడీ నాది థర్టీ సిక్స్ అవర్స్ నానబెట్టిన లిక్విడ్ ఉంది కాబట్టి ఇది ఇలా నానబెట్టి ఉంచుకుంటే సరిపోతుంది నెక్స్ట్ డేకి. ఇది ఇలా ఏ విధంగా చేసు ఎందుకు చేసుకుంటున్నానంటే మనం పాలు తోడు పెట్టేటప్పుడు పెరుగు యూజ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ డే పెరుగు తోడు పెట్టుకోవాలంటే ఏం చేస్తాం, మళ్ళీ కొంచెం మజ్జిగ యాడ్ చేసుకుంటాం కదా. సో అదేవిధంగా ఇది మళ్ళీ కూడా రేపటికైతే నేను ఈ విధంగా ప్రాసెస్ అయితే చేసుకుంటున్నాను. మనం ఇప్పుడు థర్టీ సిక్స్ అవర్స్ అయితే మనం వెయిట్ చేసి వెయిట్ చేయవసరం లేదండి. దీన్ని జస్ట్ ఓన్లీ రేపు మార్నింగ్ ట్వంటీ ఫోర్ అవర్స్ మనకి ఎప్పుడైతే అవసరమో ఆ టైంకి ఓపెన్ చేసి చేసుకుంటే సరిపోతుంది. ఎప్పట్లాగేనండి నేను మళ్ళా కూడా దీన్ని ఏ విధంగా అయితే కలుపుకున్నానో మళ్ళీ అదే విధంగా టైట్గా ఇలాగా కట్టి పెట్టి ఓ పక్కనైతే పెట్టుకున్నాను రేపు ప్రాసెస్లో. సో ఇంకా నెక్స్ట్ రాగి జావ అన్నది ఏ టైంలో తినాలంటే మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత అండి. మనం మధ్యాహ్నం భోజనం టైంలో మొత్తం పొట్ట ఫుల్గా అన్నమే తినేయకుండా జస్ట్ మీరు ఏవైతే తింటారో అది ఫ్రూట్స్ కానీ, ఒకవేళ కొంతమంది డైట్ చేసేవాళ్ళు ఏదన్నా కొంచెం లిక్విడ్ ఏదన్నా తింటుంటారు కదా, కొన్ని జావల టైపు ఏదో ఒకటి చేసుకుంటూ తింటారు, కొర్ర బియ్యం అన్నమని ఏదో ఒకటి తింటుంటారు కదా. సో అలా తిన్నవాళ్ళు ఫస్ట్ ఇది తిన్న తర్వాత లాస్ట్లో మనం చాలామంది పెరుగన్నం తింటారండి. పెరుగన్నం కాదు, లాస్ట్లో ఈ రాగి జావ వేసుకొని అయితే తినాలి. ఇలా తింటే మన బాడీకి చక్కగా ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా మన బాడీ చాలా ఆరోగ్యకరంగాను హెల్తీగాను ఉంటుంది. సో చూసారా, ఈ విధంగా వేసుకుంటున్నాను నేను. పైన చిన్న లేయర్ అయితే ఉంటుందండి. సో ఆ లేయర్ కూడా తీసేసి ఈ విధంగా అయితే చేసి తీసుకుంటే సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా నాకు నేను మా అమ్మమ్మ గారి ఇంట్లో ఉండి పెరిగాను కాబట్టి నాకు కొంచెం వాళ్ళు చేసే కొన్ని పద్ధతులు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. సో అది నాకు గుర్తొచ్చి నేను ఈరోజు వీడియో అయితే పెట్టాను. సో వాళ్ళైతే ఇప్పటికీ హెల్తీగా ఆరోగ్యంగా ఉండడానికి కారణం ఇదొక మెయిన్ ఇదొక మెయిన్ ఫుడ్ అని చెప్పుకోవచ్చు. సో ఈ యొక్క వీడియో మీ అందరికీ ఉపయోగపడుద్ది అనుకుంటున్నాను. నా యొక్క వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.